అమెరికా సోదర సోదరీమణులారా, మాకు మీరొసగిన మనోపూర్వకమైన స్వాగతాన్ని పురస్కరించుకొని ఈ సమయంలో మీతో ముచ్చటించడం నాకు మహానందదాయకం. ప్రపంచంలోని అత్యంత ప్రాచీన యతి సంప్రదాయం పేర మీకు నా అభివాదాలు. సమస్త మతాలకు, సమస్త ధర్మాలకు తల్లి అనదగ్గ సనాతన ధర్మం పేర మీకు నా అభివాదాలు. నానా జాతులతో, నానా సంప్రదాయాలతో కూడిన భారత జన సహస్రాల పేర మీకు నా అభివాదాలు. సహనభావాన్ని వివిధ దేశస్థులకు తెలిపిన ఘనత, గౌరవం సుదూర దేశస్థులైన ప్రాచ్యులకు చెందడం ఎంతో సమంజసమని తత్ప్రతినిధులను గురించి ఈ సభావేదిక నుంచి మీకు తెలిపిన వక్తలకు నా అభివాదాలు. సహనాన్ని, సర్వమత సత్యత్వాన్ని లోకానికి బోధించిన సనాతన ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. సర్వమత సహనాన్నే కాక సర్వమతాలు సత్యాలని మేము విశ్వసిస్తాం. సమస్త మత సమస్త దేశాల నుంచి పరపీడితులై శరణాగతులై వచ్చిన వారికి శరణమైన దేశం నా దేశమని గర్విస్తున్నాను. రోమనుల నిరంకుశత్వానికి గురై తమ దేవాలయం తుత్తునియలైన ఏటనే దక్షిణ భారతదేశానికి వచ్చి శరణు పొందిన యూదులను, నిజమైన యూదులనదగ్గ వారిలో మిగిలిన వారిని మా కవికిట చేర్చుకున్నామని తెలపడానికి గర్విస్తున్నాను. మహాజొరస్ట్రీయ సంఘంలో శేషించిన వారికి శరణు వసిగి నేటికి వారిని ఆదరిస్తున్న సనాతన ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. సోదరులారా, అతి బాల్యం నుంచి పారాయణ చేస్తున్నట్లు నాకు జ్ఞాపకం ఉన్న ఒక స్తోత్రం నుంచి, ప్రతిరోజు కోట్లాది మానవులచే పారాయణ గావించబడే ఒక స్తోత్రం నుంచి కొన్ని చరణాలని ఉదహరిస్తున్నాను. వివిధ ప్రదేశాల్లో జన్మించిన నదులు సముద్రంలో సంగమించినట్లే వివిధ భావాలచే మనుషులు అవలంబించే వివిధ ఆరాధనా మార్గాలు వక్రాలై కనపడినా అవక్రాలై కనపడినా సర్వేశ్వర నిన్నే చేరుతున్నవి. ఎవరు ఏ రూపంలో నన్ను గ్రహిస్తారో నేను వారిని అలాగే అనుగ్రహిస్తున్నాను. ఎల్లరూ సమస్త మార్గాల చేతను తుదకు నన్నే చేరుతున్నారు అని గీతలో తెలుపబడ్డ అద్భుత సిద్ధాంతాన్ని ప్రపంచంలో ఇంతవరకు జరిగిన మహోత్కృష్ట సమావేశాల్లో ఒకటైన ఈ మత మహాసభే సమర్థిస్తూ ముక్తకంఠంతో లోకానికి చాటుతుందని చెప్పనొప్పుతుంది. శాఖాభిమానం, స్వమత దురభిమానం, దానివల్ల జనించిన మూర్ఖాభినివేశం సుందరమైన ఈ జగత్తును చిరకాలంగా ఆక్రమించి ఉన్నవి. భూమిని దౌర్జన్యమయం చేయడమే కాక అనేక పర్యాయాలు మానవ రక్తసిక్తం చేశాయి. ఈ ఘోర రాక్షసులు చెలరేగి ఉండకుంటే మానవ సమాజం నేటికంటే విశేషాభివృద్ధి పొంది ఉండేది. కానీ వాటి అవసాన సమయం ఆసన్నమైంది.
ఈ మహాసభ గౌరవార్థం నేటి ఉదయం మోగించబడిన గంట సర్వవిధాలైన స్వమత దురభిమానానికి, పరమత ద్వేషానికి, కత్తితో కానివ్వండి, కలంతో కానివ్వండి సాగించబడే నానా విధాలైన హింసకు మాత్రమే గాక ఒక్క గమ్యాన్నే ప్రాపించబోయే జనం కొందరిలోని నిష్ఠుర ద్వేషభావాలకు శాంతిపాఠం కాగలదని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.